ప్రజా పోరాటాలతో మన పతాకం ఎర్రబారుతుంది. ఉద్యమాల ఉధృతితో ఆకాశాన మరింత ఎత్తుగా ఎగురుతున్నది. ఎందరో వీరులు ఈ అరుణ పతాకం నీడలో నేలకొరిగారు. వారి త్యాగాలు మనకు స్ఫూర్తినిస్తున్నాయి. ఆకాశాన ఎగిరే ఓ ఎర్రని జెండా, ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్రని జెండా. ఆకాశాన ఎగిరే ఓ ఎర్రని జెండా.
జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్. వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా. జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న నాలుగో మహాసభలు, జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న నాలుగో మహాసభలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న కనిగిరి నియోజకవర్గ నాలుగో మహాసభలు, జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న కనిగిరి నియోజకవర్గ నాలుగో మహాసభలు. వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా. జిందాబాద్ సిపిఐ, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా. జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న కనిగిరి నియోజకవర్గ నాలుగో మహాసభలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న భారీ ర్యాలీని, జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న భారీ ర్యాలీని. అయ్యా, ఆటో ముందు రావాలి, ఖాళీ ఆటో. జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న కనిగిరి నియోజకవర్గ నాలుగో మహాసభలు, జయపురం జేఎన్టీయూలో జరుగుతున్న కనిగిరి నియోజకవర్గ నాలుగో మహాసభలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా, వర్ధిల్లాలి వందేళ్ల ఎర్రజెండా. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. జయపురం వర్ధిల్లాలి భారత.
పల్లెలంత మేలు కొలప తెల్లవారు జాములోన పల్లెలంత మేలు కొలప తొలి కోడి కూతలైతిరా మా వీరులారా, పొద్దు పొడుపు వెలుగులైతిరా వీరులారా సూరులారా.
మహనీయులు నడిచినట్టి బాట మనదిరా, మహోన్నత చరిత ఉన్న కోట మనదిరా, కోట మనదిరా. కమ్యూనిజం పిలుస్తోంది కదులు సోదరా, ఎర్ర జెండ కట్టి నీవు నడువు ముందరా, నడువు ముందరా. భారతమ్మ నుదుటిన సింధూరమై పరిమళించే ఈ జగాన మందారమై, భారతమ్మ నుదుటిన సింధూరమై పరిమళించే ఈ జగాన మందారమై. లోకమంతా నిండి ఉంది ఎరుపు వర్ణము, లోకమంతా నిండి ఉంది ఎరుపు వర్ణము. తూర్పున వెలుగుతుంది కమ్యూనిజము, కమ్యూనిజం పిలుస్తోంది.
పాపలాడుకుంటూ ఒడిలో చేరి నవ్వినప్పుడు, కంటి పాపలాడుకుంటూ ఒడిలో చేరి నవ్వినప్పుడు,
చేరి నవ్వినప్పుడు ఒళ్ళో చేరి నవ్వి.
ఇంటిలోని బిడ్డలైతిరా మా వీరులారా, ముప్పు ముప్పు పేరులైతిరా వీరులారా సూరులారా.
రక్తాలు మరిగించు ఈ జెండా, రణభేరి మోగింది మన జెండా. రక్తాలు మరిగించు ఈ జెండా, రణభేరి మోగింది ఈ జెండా. ఎన్నెన్ని సపనాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని
తీసుకురావాలి, సేకరించాలి. అవన్నీ కూడా మండల సెక్రటరీకి ఇస్తేనో మేమందరం కూడా కలిసి ఆయా సంబంధించిన అధికారుల ద్వారా మన సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. కమ్యూనిస్ట్ పార్టీ శాఖల్లో పనిచేయకుండా ఈ మండలంలో ఏదో పనిచేయాలంటే ఏమి జరగదు. శాఖలు బలోపేతమైతేనే మండలం డెవలప్ అవుతుంది, మండల మండలాలు బలోపేతమైతేనే నియోజకవర్గం బలోపేతం అవుతుంది, నియోజకవర్గం బలోపేతం అయితేనే జిల్లా బలోపేతం అవుతుంది. కాబట్టి కొంతమంది అందరూ కూడా ఎవరో శాఖ సెక్రటరీ ఉండాలి, వాళ్ళే చూసుకుంటారులే వీళ్ళని కాకుండా ఆ శాఖల్లో ఎవరైతే కమిటీ మనం ఎన్నుకున్నామో వాళ్ళందరూ కూడా యాక్టివ్ గా ఉండాలి. అలాగే మండలంలో కూడా అందరూ తీసుకున్న నిర్ణయాల ప్రకారం అందరూ కూడా యాక్టివ్ ఉండాలి. రాబోయే రోజుల్లో ఈ పార్టీని మనం అందరూ కూడా ముందుగా బలోపేతం చేయడానికి అందరూ ప్రయత్నం చేయాలి. కామ్రేడ్స్ కామ్రేడ్స్ ఈరోజు ఈ దేశము కేంద్రము రాష్ట్రాలు ఇప్పుడు వసూలు చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు అప్పు చేస్తున్నాడు అని చెప్పి జగన్ వసూలు చేసినాడు, జగన్ అప్పు చేసినాడు అని చంద్రబాబు చెప్తున్నాడు. ఇద్దరు కలిసి మన దగ్గర కరెంటు బిల్లు రెండు వేల పంతొమ్మిది ఎప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే ఆరు సంవత్సరాల క్రితం వాడుకున్న కరెంటు డబ్బులు కూడా మనం మన చేత కట్టిస్తున్నారు. అన్ని రంగాల్లో ప్రజల నుండి పిండుతున్నారు. విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. ఈ దేశంలో కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి, అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. భూములు, ప్రభుత్వ భూములు పేదలకు సేకరించి పేద భూమి లేని పేదవాడికి ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీలు భూ పోరాటాలు చేస్తూ ఉంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో ఈ భూములన్నీ కూడా దోచుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇసుక అమ్ముకుంటున్నారు, మట్టి అమ్ముకుంటున్నారు. ఈ దేశం నిజంగా ఎంతో దౌర్భాగ్య స్థితిలో ఉందంటే ఈ రాష్ట్రం అంతా దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఎన్నికల్లో ఎన్నో వాగ్దానాలు, కుప్పలు కుప్పలు వాగ్దానాలు చెప్పారు, అది చేస్తాం ఇది చేస్తామని. ఏం చేసినా పాపం లేదు. నరేంద్ర మోడీ ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఎంతో పెద్ద ఎత్తున నిధులు ఇస్తాడని చెప్పి నేను ఆశ పెట్టుకుంటే ఇక్కడ ఎక్కడా నిధులు ఇవ్వట్లేదు. నిన్న మొన్న చూసాం మనం, నిన్న ఉత్తరప్రదేశ్లో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో కొన్ని ప్రాజెక్టులు పెట్టాడు. మన అమరావతికి ఆయన ఒకసారి మళ్ళా ఎంతమంది చేసి పాచిపోయిన లడ్డించినాడని చెప్పి మనం.
కార్యాలయం అద్దె పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దాక్కున్నారు, పారిపోయి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి ఎన్నికలు వచ్చినాయి. అంతకుముందు ఎన్నికల్లో శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీకి మూడు శాతం ఓట్లుంటే ఈరోజు యాభై శాతం ఓట్లతోటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది. ఉంది communist party communist party support తోటి అధికారంలో ఉంది. ఈ చుట్టుపక్కల ఒకవైపున బంగ్లాదేశ్ సంక్షోభం వచ్చింది. ప్రజలందరూ మొత్తం శ్రీలంక శ్రీలంకకు సంబంధించిన ప్రభుత్వ ప్రధాన కార్యాలయం అద్దె పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దాక్కున్నారు, పారిపోయి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి ఎన్నికలు వచ్చినాయి. అంతకుముందు ఎన్నికల్లో శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీకి మూడు శాతం ఓట్లుంటే ఈరోజు యాభై శాతం ఓట్లతోటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది.
Communist party communist party support తోటి అధికారంలో ఉంది. ఈ చుట్టుపక్కల ఒకవైపున బంగ్లాదేశ్.
కాసే వెన్నెల కులము, పూసిన పున్నమి కులము, మీద పూసిన వెన్నెల కులము, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము. కాసే మామిడి ఏ కులము, కూసే కోయిల ఏ కులము, కాసే
ఈరోజు చూసినట్లయితే మనం చాలా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఈ పార్టీలు కేవలం పూటకు మాటలు చెప్పి అధికార
పోవాల్సిన అవసరం లేదు. రోజు నిత్యం పనికి వెళ్ళిపోండి. సాయంత్రం ఐదు ఆరు గంటలప్పుడు మాత్రమే ఒక రెండు గంటలు, ఏడు ఎనిమిది తొమ్మిది గంటల లోపు రెండు మూడు గంటలే రోజు ఒక పది రోజులు ప్రాక్టీస్ చేస్తే మీకు.
రైతులు అందుబాటులో లేనప్పటికీ కూడా రైతు సంఘం బాధ్యులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మహిళా సంఘానికి కొంతమందిని బాధ్యులను ఏర్పాటు చేసుకోవడం, యువజన సంఘానికి బాధ్యులు ఉన్నారు, అలాగే విద్యార్థి సంఘానికి బాధ్యులుగా ఉండి ఇక్కడ పనిచేస్తున్నారు. అయితే అన్ని ప్రజా సంఘాలు కూడా ఫంక్షనింగ్ లో ఉన్నప్పటికీ కూడా బాధ్యులు ఆయా బాధ్యతలు నెరవేర్చడంలో వాళ్ళు కొంత వ్యక్తిగత శ్రద్ధ చూపించడం వల్ల, పూర్తిగా పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనకపోవడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో అనుకున్న స్థాయిలో కనిగిరి నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీని ముందంజలో నడిపించడంలో కొంచెం వైఫల్యం చెందిన మాట వాస్తవం.
పాపలాడుకుంటూ ఒడిలో చేరి నవ్వినప్పుడు, కంటి పాపలాడుకుంటూ ఒడిలో చేరి నవ్వినప్పుడు,
చేరి నవ్వినప్పుడు ఒళ్ళో చేరి నవ్వి.
ఇంటిలోని బిడ్డలు ఇదిరా మా వీరులారా, ముక్కు ముక్కు పేరుల ఇదిరా వీరులరా సూరుల.
ఆకాశాన ఎగిరే ఓ ఎర్రని జెండా, ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్రని జెండా.
ఆకాశాన ఎగిరే ఓ ఎర్రని జెండా, ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్రని జెండా. ఎందరో వీరులు నీ వడిన ఒదిగినారమ్మా, వారి త్యాగ ఫలమే నీవేనమ్మా. నిన్ను మేము మరువలేమమ్మా, నీ తోడు నీడ తప్పక కావాలి, నీ తోడు నీడ తప్పక కావాలి. ఆకాశాన ఎగిరే ఓ ఎర్రని జెండా, ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్రని జెండా. దిక్కుమొక్కులేని జనము ఒక్కటైతే తోడుగా నేనున్నానంటూ ముందు నడిచినావా. బీద బడుగు జనాల కంచంలో నీవు అన్నం మెతుకై వారి ఆకలి తీర్చావా. నిన్ను మేము మరువలేమమ్మా, నీ తోడు నీడ తప్పక కావాలి, నీ తోడు నీడ తప్పక కావాలి.